రిజర్వేషన్ల గురించి కానీ తప్పుడు ప్రచారం చేసినా, లేకపోతే మీ హక్కులకు కానీ మీ స్వేచ్ఛకు కానీ భంగం కలిగించేటువంటి ఏ పనులు చేసినా కూడా దానికి అడ్డుకోవటానికి, ప్రశ్నించడానికి, పోరాడటానికి నజీర్ గారు కానీ నేను కానీ తప్పకుండా ఉంటామని మీ అందరూ గుర్తుపెట్టుకోండి. మీరు ఎటువంటి భయాలు కూడా పెట్టుకోవద్దు. అవసరమైతే అటువంటి పరిస్థితులు అయితే రాజీనామాలు చేయటానికి కూడా అలాంటి వ్యక్తులు సిద్ధపడేవారు. డబ్బు ఖర్చు డబ్బు ఖర్చు పెట్టాము కదా, ఈ ఐదేళ్లు పదవి పట్టుకొని ఊగులాడాలనేటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తిని కాదు నేను. కాబట్టి మీరందరికీ నేను మాట ఇస్తా ఉన్నా, ఈరోజు ఈ రాష్ట్రంలో కానీ ఎక్కడైనా కూడా ఒక స్కూటర్ నడవాలన్నా, ఒక కారు నడవాలన్నా, ఒక లారీ ముందుకు వెళ్ళాలన్నా కూడా మీ శ్రమ లేనిదే, మీ స్కిల్ లేనిదే జరిగేటువంటి పరిస్థితి కాదు. నేను చూస్తూ ఉన్నాను, నేను వచ్చిన దగ్గర నుంచి మీరు ఉండే నివాసాలు ఉండే ప్రాంతాల్లో పర్యటించాను. ఇవాళ కూడా వస్తా చూశాను ఎలాంటి పరిస్థితులు ఉన్నవి అనేది. రోడ్ల విషయం వస్తే తప్పించి, అదేవిధంగా ఈ వాటర్ సమస్య కానీ, మీకు కావాల్సిన ఫెసిలిటీస్, గబక్కన ఏదైనా యాక్సిడెంట్ అయితే దగ్గరగా వెళ్ళి వెళ్ళి చేసుకునేటువంటి ఒక ఎమర్జెన్సీ హాస్పిటల్ ఫెసిలిటీ కానీ, ఫైర్ ఇంజిన్ సౌకర్యాలు కానీ, ఇవన్నీ కూడా నేను వింటా ఉన్నాను. ఏమేంటి మీరు ఎంత ఇబ్బందులు పడుతున్నారు అనేవి ఇవన్నీ నాకు అర్థమవుతూ ఉన్నాయి. వాటర్ సమస్య అనేది ఇన్ని రోజుల నుంచి వాటర్ లేకపోవడం అనేది చాలా బాధాకరం. ఇక్కడే కాదు, గుంటూరు చుట్టుపక్కల ప్రాంతంలో కూడా ఇది చాలా తీవ్రంగా ఉంది. దానికి గుంటూరు చుట్టుపక్కల మిగిలిన ప్రాంతాల్లో ఉన్న కారణాలు వేరు. అక్కడ అధికారుల అసమర్థత, రాజకీయ నాయకుల అవినీతి దానికి కారణం. ఈ ప్రాంతానికి వాటర్ ఎందుకు లేదో నాకు క్లియర్గా ఐడియా లేదు. బట్ వారు ఛానల్ నుంచి, గుంటూరు ఛానల్ నుంచి లాస్ట్ టైం ట్రై చేశారని చెప్పారు. బట్ అయినప్పటికీ కూడా రేపు ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఒక్కసారి అధికారులతో కూర్చుంటాం, ఛానల్ నుంచి తీసుకురావాలా లేకపోతే ఉన్న ఎగ్జిస్టింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వేరే వాటితోటి వచ్చినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ నుంచి ఇక్కడ వాటర్ తీసుకురావాలో ఆలోచించి మీ అందరికీ చేసేదంతా కూడా చెప్పి, ఎన్ని రోజులు పడుతుంది, ఒకవేళ డిలే అయితే అవన్నీ కూడా చెప్పి, మీకు వాటర్ వాటర్ అనేది బేసిక్ కాబట్టి అది తెచ్చే కార్యక్రమం మాత్రం తప్పనిసరిగా నేను చేస్తాను, నేను కానీ నసీర్ గారు కానీ. అదేవిధంగా ఇప్పుడు డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయి, రోడ్లు ఉన్నాయి. మరి ఇట్లా ఉంటే రేపు ఒక ఎప్పుడైనా వర్షం పడ్డప్పుడు ఈ ప్రాంతం ఎలా ఉంటుందో నేను అర్థం చేసుకోగలను. ఇప్పుడే ఇట్లా ఉందంటే ఆ రోడ్లు కూడా అయ్యే విధంగా స్టేట్ గవర్నమెంట్లో ఈరోజు పరిస్థితి ఏంటంటే ఫండ్స్ ఏమీ లేవు అక్కడ. అయినప్పటికీ కూడా ఒక ఆరు నెలల్లో వన్ ఇయర్ లేట్ అయినా కూడా ముందుగా ప్రపోజల్స్ పెట్టి ఎక్కడెక్కడ ఫండ్స్ ఉన్నాయో మేము కూడా వెతికి కొంత ఎంపీ ఫండ్స్ యాడ్ చేయటం కానీ, సిఎస్ఆర్ ఫండ్స్ కానీ, రాజ్యసభ ఫండ్స్ కానీ అవి కొన్ని తీసుకొచ్చి ఎంత వీలైతే, మొత్తం కాకపోయినా కూడా ఎంత వీలైతే అంత చేసే ఒక ఆశయం చేయాలనే ఒక కోరిక మాకున్నాయి అనేది మీరు అర్థం చేసుకోవాలనేది నేను చెప్తా ఉన్నాను.
అదేవిధంగా మీరు చెప్తా ఉన్నారు, ఇరవై మూడు సంవత్సరాల నుంచి ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు మన అబ్దుల్లా గారిని, అదేవిధంగా షబ్బీర్ గారిని పది సంవత్సరాలని. అంటే జనరల్గా ఒక యూనియన్లో అన్ని రోజులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారంటే మీలో ఎంత యూనిటీ ఉందో కూడా నాకు అర్థమవుతా ఉంది. అలా యూనిటీ ఉంటే రాజకీయ నాయకులుగా మాకు కూడా ఒక పని చేయాలంటే చాలా ఈజీ. ఎందుకంటే మీరు ఆ సమస్యలన్నీ వారి దృష్టికి తీసుకెళ్తే వారితోటి మాట్లాడి తప్పనిసరిగా కలిసికట్టుగా మీ ప్రాంతానికి మీరు ఎప్పుడు చూడనటువంటి అభివృద్ధి సాధ్యమైనంత శక్తి మేరకు మేము చేయడానికి మాకు ఈజీగా ఉంటుంది. ఇంకొకటి, ఇవి ప్రస్తుతానికి నాకు తెలిసిన సమస్యల వరకు వీటి వరకే నాకు అర్థమైనాయి. ఇవి కాకుండా ఒకే ఒక్కటి ఏంటంటే చాలా మందికి చుట్టుపక్కల విపరీతమైనటువంటి సమస్య ఇళ్ల సమస్య ఒకటి ఉంది. ఎందుకంటే నేను చూశాను, ఇళ్ల పట్ట ఎన్నో రోజుల నుంచి ముప్పై నలభై సంవత్సరాలుగా ఇళ్లల్లో ఉన్నా కూడా పట్టాలు ఇచ్చేటువంటి పరిస్థితి లేదని నేను విన్నాను. చాలా మందికి కొంత జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇళ్ల పట్టాలు కూడా అవి ఎక్కడ ఉన్నాయో తెలియని పరిస్థితి. తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత తప్పనిసరిగా ఈ రోడ్లు, డ్రైనేజీ, వాటర్ కాకుండా ఇళ్ల సమస్య కూడా కంపల్సరీగా మేమిద్దరం టేకప్ చేస్తాం. ఎందుకంటే కష్టపడి పనిచేసే మీరు ఇళ్ళు కట్టుకోవాలంటే చాలా ఖరీదైంది. అది ఇల్లు అనేది ప్రతి ఒక్కరికి, ప్రతి పేదవాడికి ఇల్లు లేకుండా ఉండటం అనేది కరెక్ట్ కాదు. ఐదు సంవత్సరాల్లో సాధ్యమైనంత వరకు ఇల్లు నిర్మించే కార్యక్రమం కూడా మేము తప్పకుండా చేస్తాను ఈ సమస్యలు కాకుండా. ఏమైనప్పటికీ ఇవన్నీ మీరు అందరూ ఇంత ఇక్కడ ఈరోజు మమ్మల్ని మీరు ఒక్కటే కోరుకుంటా ఉన్నాం. ఇంకొకటి బీజేపీ గురించి మాట్లాడాలి. ఎందుకంటే మీకు ఉన్నటువంటి అపోహలు అందులో నేను తప్పు పట్టడం లేదు, ఎందుకంటే ఉంటుంది, ఎందుకంటే ఎక్కడెక్కడో చూస్తారు, ఏదో చెప్తా ఉంటారు కాబట్టి మీరు భయపడటంలో తప్పు లేదు. నేను ఒకటే చెప్తా ఉన్నా, మీరు చరిత్ర తీసుకుంటే అన్నగా నందమూరి తారక రామారావు గారు, సుబానీ గారు చెప్పినట్టు బుడేఖాన్ గారిని ఫస్ట్ పెట్టి ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిపించింది తెలుగుదేశం పార్టీ. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు లాల్ జాన్ బాషా గారిని ఇక్కడ కానీ లేకపోతే నరసరావుపేటలో కానీ రాజ్యసభకు కానీ పంపించింది నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా వాజ్పేయి గారు బీజేపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు అబ్దుల్ కలాం గారిని వెతికి వెతికి మరి రాష్ట్రపతిని చేసింది కూడా తెలుగుదేశం పార్టీ. అప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ. ఇది మీరు ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ముస్లిం సమాజానికి ఒక గొప్ప వ్యక్తిగా, కీర్తిచ్చే వ్యక్తిగా మీరు కానీ మేము కానీ ప్రపంచంలో అందరూ అభిమానించేటువంటి వ్యక్తి అబ్దుల్ కలాం గారు. మరి అలాంటి వ్యక్తిని ఎతికి తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారు అంటే మీరు అర్థం చేసుకోవాలి అన్ని వర్గాల ప్రజలను ఏ విధంగా ఆయన ఆలోచిస్తారు అనే దానికి ఇది ఒక ఉదాహరణ. మీరు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా ఒక ముస్లిం సోదరుణ్ణి ఒక మంచి పొజిషన్కి తీసుకెళ్లిన బాపత ఎక్కడన్నా ఉందా? ఆయన పోస్టర్లో చూస్తే ఆయన బొమ్మ తప్పించి ఆయన కోసం కష్టపడ్డ వాళ్ళు కానీ వేరే వాళ్ళు కానీ వేరే వాళ్ళు ఎక్కడ కూడా వేరే వాళ్ళకి పేరు రావాల్సినటువంటి అవకాశం కూడా ఆయన ఇవ్వరు. మీరు సిద్ధం పోస్టర్లు చూసుంటారు కదా, సిద్ధం పోస్టర్లో వేరే వాళ్ళ బొమ్మ ఎక్కడన్నా ఉందా?
జగన్మోహన్ రెడ్డి అక్కడే ఒక మనిషి వ్యక్తిత్వం తెలుస్తుంది. ఒక నిరంకుశత్వం, ఒక స్వార్థపూరితమైనటువంటి ఆలోచనలు అలా ఉంటాయి. తెలుగుదేశం పార్టీలు అవన్నీ ఉండవు. మరి ఇప్పుడు బీజేపీ తీసుకుంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఏ ఒక్క ముస్లిం సోదరుడికి కూడా ఇబ్బంది జరిగినటువంటి పరిస్థితి లేదు బీజేపీ ఉన్నప్పుడు. ఈరోజు మరి లాస్ట్ ఐదు సంవత్సరాలు తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ పార్టీకి సపోర్ట్ చేశారు? కాంగ్రెస్కి చేశారా, సిపిఐకి చేశారా, సిపిఎంకి చేశారా? ఆయన కూడా చేసింది బీజేపీకే. కాకపోతే కేవలం అఫీషియల్గా పొత్తు పెట్టుకోలేదు, అదొక్కటే ఆయన చేయనటువంటిది. లోపలికి వెళ్ళి మరి ముస్లిం సమాజం మీద ఎన్నో బిల్లులు వచ్చినాయి, వాటి గురించి ఎవరన్నా చర్చించారా, ప్రశ్నించారా? ఏమీ లేదు కదా. మరి అలాంటప్పుడు ఉంటే ఏంటి ఉపయోగం, లేకపోతే ఏంటి? అది మీరు ఒక్కసారి అర్థం చేసుకోవాలి. ఇప్పుడు బీజేపీ అనేది మీరు ఒప్పుకున్నా, నేను ఒప్పుకున్నా, ఒప్పుకోకపోయినా ఒక బలమైన రాజకీయ పార్టీ. రేపు మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ చేయబోతున్నటువంటి పార్టీ. ఈ రాష్ట్రం ఉన్నటువంటి అప్పులు, అమరావతి బాగు చేయాలన్నా, కట్టాలన్నా, రాజధాని పోలవరం ఫినిష్ చేయాలన్నా, లేకపోతే ఏమైనా ఇండస్ట్రీస్ తీసుకురావాలన్నా, ఇవి కాకుండా ఢిల్లీ వెళ్ళి గవర్నమెంట్ పనులే కాదు వేరే ఏ అధికారులతో మాట్లాడాలన్నా కూడా బీజేపీ వాళ్ళ సహకారం లేకపోతే ఎవ్వరు పనిచేయనటువంటి పరిస్థితి. వాళ్ళు ఒక్క ఫోన్ కాల్ చేసి వద్దు అంటే మొత్తం ఆగిపోయేటువంటి పరిస్థితి అక్కడ. ఇటువంటి పరిస్థితులలో, తప్పని పరిస్థితులలో రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా మీ అందరికీ చెప్పి స్ట్రైట్ ఫార్వర్డ్గా మీ ఆశీర్వాదం తీసుకొని బీజేపీతో పొత్తు పెట్టుకున్నాం తప్పించి వేరే ఉద్దేశం ఇందులో ఏమీ లేదు. మీరు ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారిని అడగండి, మీరు ప్రశ్నించండి, ఓకే మేము బీజేపీ, మీరు ఎవరికి సపోర్ట్ ఇస్తారు? మీకు సపోజ్ ఏదో రెండో మూడో నాలుగో ఎన్నో ఎంపీ సీట్లు వస్తే మీరు ఏ పార్టీకి సపోర్ట్ చేస్తారు? మీరు కాంగ్రెస్కి చేస్తారా, ఎవరికి చేస్తారో కూడా వాళ్ళని అడగండి వాళ్ళు వచ్చినప్పుడు. ఇవి ఇవి కాకుండా ఎవరైనా సరే రిజర్వేషన్ల గురించి కానీ తప్పుడు ప్రచారం చేసినా, లేకపోతే మీ హక్కులకు కానీ మీ స్వేచ్ఛకు కానీ భంగం కలిగించేటువంటి ఏ పనులు చేసినా కూడా దానికి అడ్డుకోవటానికి, ప్రశ్నించడానికి, పోరాడటానికి నజీర్ గారు కానీ నేను కానీ తప్పకుండా ఉంటామని మీ అందరూ గుర్తుపెట్టుకోండి. మీరు ఎటువంటి భయాలు కూడా పెట్టుకోవద్దు. అవసరమైతే అటువంటి పరిస్థితులు అయితే రాజీనామాలు చేయటానికి కూడా అలాంటి వ్యక్తులు సిద్ధపడేవారు. డబ్బు ఖర్చు డబ్బు ఖర్చు పెట్టాము కదా, ఈ ఐదేళ్లు పదవి పట్టుకొని ఊగులాడాలనేటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తిని కాదు నేను. కాబట్టి మీరందరికీ నేను మాట ఇస్తా ఉన్నా, ఎట్టి పరిస్థితుల్లో కూడా దాన్ని ఏ విధంగా సమస్య సామరస్యపూర్వకంగా ఫైట్ చేయాలో చేస్తాం. రాష్ట్ర ప్రయోజనాల్ని, వ్యక్తుల ప్రయోజనాల్ని బ్యాలెన్స్ చేసుకుంటూ, పార్టీ తెలుగుదేశం పార్టీ ప్రయోజనాలను కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు వెళ్తాము. అటువంటి సమర్థత ఉన్నటువంటి, లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నటువంటి వ్యక్తులు మేమిద్దరం. అదేవిధంగా నజీర్ గారు మరి ఐదు సంవత్సరాల నుంచి కష్టపడతా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ మీద ఎన్ని కేసులు పెట్టినా నాయకుల మీద అండగా ఉన్నారు. మీరు ఏ రోజు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఎప్పుడు ఫోన్ చేసినా కూడా ఫోన్ ఆన్సర్ చేసి ముందున్నటువంటి వ్యక్తి. యువకులు, అవతల వ్యక్తి పది సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నారు, మీరు చూస్తూ ఉన్నారు ఎంత అభివృద్ధి చెందిందో. ఆయన గంజాయి అమ్ముతా ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఒక్కసారి కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వండి. మీరు చూడండి, రెండు మూడు సంవత్సరాల్లో ఇద్దరం కలుపుకొని కలుపుకొని ముందుకెళ్ళి అవినీతి లేకుండా మేమిద్దరం మా శక్తి మేరకు కష్టపడి కూడా ఒకటి చెప్తా ఉన్నారు. చాలా రోజుల నుంచి మీరు ఎప్పటి నుంచో అప్పుడు కట్టించిన కాంప్లెక్స్ ఒకటే చూస్తూ ఉన్నాం. ఆ షాపింగ్ కాంప్లెక్స్ కూడా అవసరమైతే ఇదే కాదు, ఇప్పుడు వరకు తెలిసి నాకు ఐదారు ప్రాబ్లమ్సే తెలుసు. ఏ ఉన్నా అడిషనల్గా మీకు ఏం కావాలన్నా కూడా వాళ్ళిద్దరికీ చెప్తే షబ్బీర్ గారికి కానీ వీరికి కానీ అవన్నీ కూర్చొని ఎంతవరకు చేయగలమో అన్నీ చేస్తాం. ఒక షాపులే కాదు, ముందు ముందు వచ్చే ఏ సమస్యలైనా కూడా. కాబట్టి thank you.